పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. నేను మంత్రిని, నేను చెప్పిందే వేదం. నేను మంత్రిని, నేను చెప్పిందే వేదం. మీరు నా మాట వినాల్సిందే. మంత్రి గారు వస్తున్నారు, అలర్ట్గా ఉండండి. చిన్న పొరపాటు జరిగినా తిప్పలు తప్పవు. ఇవి ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వాతావరణంలో తరచూ వినిపించే మాటలు. అంటే మంత్రి పదవికి ఎంత గౌరవం, ప్రాధాన్యత ఉందో ఈ వ్యాఖ్యలే రుజువు చేస్తాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ హయాంలో అయితే ఒక జిల్లా ఎమ్మెల్యే ఎవరినైనా పరిచయం చేసుకోవడానికి వస్తే మీ మంత్రి గారిని కలిసి వచ్చారా అని అన్నగారు నేరుగా అడిగేవారు. ఆ విధంగా ఆయన మంత్రుల ప్రాధాన్యతను వెలుగులోకి తెచ్చి బాధ్యతను గుర్తు తెచ్చేవారు. ఆ కాలంలో ఎమ్మెల్యేలు మంత్రుల మధ్య ఒక బలమైన బాండింగ్ ఉండేది. మంత్రి పదవికి గౌరవం, విలువ పెరగడంతో పాటు ఆ బాధ్యత కోసం పోటీ కూడా అధికంగా ఉండేది. కానీ కాలక్రమేణా ఈ విధానం మారిపోయింది. కేంద్రీకృత రాజకీయ ధోరణి పెరిగి మంత్రుల అధికారాన్ని తగ్గిస్తూ వారిని కేవలం డమ్మీ స్థానంలో ఉంచే పరిస్థితి వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఈ ధోరణి మరింత బలపడింది. మంత్రులను మించి కొంతమంది కీలక నేతలను సీఎం నేరుగా తన సన్నిహిత సలహాదారులుగా నియమించుకున్నారు. దీంతో ఎమ్మెల్యేలు మంత్రులను పక్కన పెట్టి నేరుగా ఆ సలహాదారులకే సమస్యలు చెప్పే పరిస్థితి ఏర్పడింది. ఈ వ్యవస్థలోని కేవీపీ రామచంద్రరావు వంటి నేతలు పార్టీ ప్రభుత్వ వ్యవహారాల్లో అత్యంత కీలక పాత్ర పోషించారు. తర్వాత చంద్రబాబు హయాంలో మరో రకం ధోరణి కనిపించింది. అన్ని విషయాలు సీఎంకే చెప్పాలి, ఆయన అనుమతి లేకుండా ఏ నిర్ణయం తీసుకురాదు అన్న పద్ధతి బలపడింది. మంత్రులు తమ తమ శాఖలకు మాత్రమే పరిమితమైపోయారు. వైసీపీ పాలన అయితే మంత్రి పదవి ఒక సాంప్రదాయ గుర్తింపుగా మిగిలిపోయింది. మా మంత్రికి చెప్పినా ఒకటే, చెప్పకపోయినా ఒకటే అనే భావన ప్రజల్లో, నేతల్లో ఏర్పడింది. కారణం పార్టీ అధినేత ఆధిపత్య రాజకీయాన్ని బలంగా అమలు చేయడం. మంత్రులు కూడా కలిసికట్టుగా వ్యవస్థ ఇమిడిపోవడంతో స్వతంత్ర అధికారాన్ని కోల్పోయారు. ఫలితంగా మంత్రుల నిర్ణయం శక్తి జీరో అయిపోయింది. ప్రస్తుత పరిస్థితి ఇంకా విభిన్నంగా మారింది. కొందరు ఎమ్మెల్యేలు తమ జిల్లా మంత్రులు, తమ జిల్లా ఇన్ఛార్జీల మంత్రులను లెక్క చేయడం లేదన్న భావన స్పష్టంగా కనపడుతుంది. మంత్రి అయితే ఏంటి అన్న ధోరణి బహిరంగంగా వ్యక్తమవుతుంది. ఇది రాజకీయ పరిపాలనా వ్యవస్థకు, పార్టీ ప్రతిష్టకు కూడా హానికరమే అన్న అవగాహన అన్ని వర్గాల్లో ఉంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.